Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది మీ భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. అసంపూర్తిగా ముగిసిన హమాస్ ఇజ్రాయెల్ తొలి కాల్పుల విరమణ చర్చలు. తెలంగాణలోని 64 డిగ్రీ కళాశాలల్లో జీరో అడ్మిషన్లు, దాదాపు 3 లక్షల సీట్లు ఖాళీ. రాష్ట్రంలో ప్రైవేటు స్కూల్ ఫీజుల నియంత్రణకు చట్టం. ఖతార్లో ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరిగిన మొదటి రౌండ్ పరోక్ష కాల్పుల విరమణ చర్చలు ఎటువంటి ఒప్పందం లేకుండా ముగిశాయి. ఈ విషయం గురించి తెలిసిన రెండు పాలస్తీనా వర్గాలు మాట్లాడుతూ హమాస్తో ఒప్పందం కుదుర్చుకోవడానికి ఇజ్రాయెల్ ప్రతినిధి బృందానికి తగినంత అధికారం లేదని అన్నారు. దాదాపు 6 నెలల క్రితం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు వైట్ హౌస్కు మూడోసారి వెళ్లనున్న నేపథ్యంలో ఆదివారం చర్చలు తిరిగి ప్రారంభమయ్యాయి. దోహాలో జరిగిన తొలి పరోక్ష చర్చల సమావేశం తర్వాత ఇజ్రాయెల్ ప్రతినిధి బృందానికి హమాస్తో ఒప్పందం కుదుర్చుకోవడానికి తగినంత అధికారం లేదు, ఎందుకంటే దానికి నిజమైన అధికారాలు లేవు అని ఆ వర్గాలు రాయిటర్స్కు తెలిపాయి. నెతన్యాహు వాషింగ్టన్కు బయలుదేరే ముందు ఇజ్రాయెల్ అంగీకరించిన పరిస్థితుల్లో కాల్పుల విరమణ ఒప్పందాన్ని సాధించడానికి ఇజ్రాయెల్ సంధానకర్తలకు స్పష్టమైన సూచనలు ఉన్నాయని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కళాశాలల్లో చేరేందుకు చేపట్టిన దోస్ కౌన్సిలింగ్ ముగిసింది. అయితే ఆశించిన స్థాయిలో సీట్లు నిండలేదు. ఆందోళనకరమైన విషయం ఏమిటంటే 60కి పైగా డిగ్రీ కళాశాలలు 0 అడ్మిషన్లను నమోదు చేశాయి. జూలై 5న కళాశాలల కన్ఫర్మేషన్ ఎంపికతో degree online services Telangana DOST 2025 web ఆధారిత కౌన్సిలింగ్ ముగిసిన తర్వాత ఈ గణాంకాలు వెలువడ్డాయి. తెలంగాణ ఉన్నత విద్యా మండలి TGCHE వెల్లడించిన దోస్త్ 2025 అడ్మిషన్ల వివరాలను పరిశీలించినప్పుడు ఈ దారుణమైన గణాంకాలు తెలిసాయి. ఒక ప్రభుత్వ కాలేజీతో సహా 64 డిగ్రీ కళాశాలలు ఈ విద్యా సంవత్సరానికి ఒక్క విద్యార్థిని కూడా ఆకర్షించడంలో విఫలమయ్యాయని వెల్లడైంది. అయితే ఈ కళాశాలల్లో ఎక్కువ భాగం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవి కావడం గమనార్హం. ఈ కళాశాలల్లో మొత్తం 20,260 సీట్లు మిగిలిపోయాయి. 0 అడ్మిషన్లు సాధించిన కళాశాలల్లో అత్యధికంగా 22 కాలేజీలు కాకతీయ విశ్వవిద్యాలయం కింద ఉన్నాయి. తరువాత మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయ పరిధిలో 14 కాలేజీల్లో పిల్లలు చేరలేదు. ఇక దేశంలోని పురాతన విశ్వవిద్యాలయాల్లో ఒకటైన ఉస్మానియా విశ్వవిద్యాలయ పరిధిలోని 13 కళాశాలలు 0 అడ్మిషన్లు పొందాయి. పాలమూరు విశ్వవిద్యాలయం కింద 5 కళాశాలలు, అదేవిధంగా శాతవాహన విశ్వవిద్యాలయం పరిధిలోని ఒక ప్రభుత్వ, ఒక ప్రైవేటు కళాశాలలో ఒక్క అడ్మిషన్ కూడా లభించలేదు. మొత్తం మీద వెబ్ ఆధారిత కౌన్సిలింగ్ 3 రౌండ్ల తర్వాత 4,36,927 సీట్లలో 1,43,037 సీట్లు మాత్రమే భర్తీ అయ్యాయి. ప్రభుత్వ, విశ్వవిద్యాలయ, ప్రైవేటు కళాశాలలతో సహా 957 డిగ్రీ కళాశాలల్లో 2,93,890 సీట్లు ఖాళీగా ఉన్నాయి. విశ్వవిద్యాలయాల వారీగా ప్రవేశాల విషయానికొస్తే చారిత్రాత్మక ఉస్మానియా విశ్వవిద్యాలయ కళాశాలలు 1,95,397 సీట్లలో 34% ప్రవేశాలను మాత్రమే పొందాయి. అదేవిధంగా కాకతీయ విశ్వవిద్యాలయ కళాశాలలు మొత్తం 1,07,080 సీట్లలో 31% ప్రవేశాలను మాత్రమే పొందాయి. ఆసక్తికరంగా ఈసారి దోస్తు ప్రవేశ ప్రక్రియలోకి ప్రవేశించిన National Institute of Tourism and Hospitality Management 120 సీట్లలో 7 అడ్మిషన్లు మాత్రమే పొందింది. ఇదిలా ఉండగా తెలంగాణ ఉన్నత విద్యా మండలి TGCHE, Commissionerate of Collegiate Education DOST intra college దశ ప్రవేశాన్ని ప్రకటించాయి. ఒకే కళాశాలలలో తమ ప్రోగ్రాంను మార్చుకోవాలనుకునే విద్యార్థులు వెబ్ ఆప్షన్లలో పాల్గొనవచ్చు. ఇది జూలై 9, 10 తేదీల్లో అందుబాటులో ఉంటుంది. సీట్లు జూలై 11న కేటాయిస్తారు. వెబ్ కౌన్సిలింగ్ మొదటి, రెండవ, మూడవ దశల్లో కేటాయించిన సీట్లను ఓకే చేసిన అభ్యర్థులు ఇంట్రా ఫేజ్ కౌన్సిలింగ్కు అర్హులు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేటు అన్ఎయిడెడ్ పాఠశాలల్లో ఫీజులను నియంత్రించడానికి ఒక చట్టబద్ధమైన కమిషన్ను ఏర్పాటు చేయాలని తెలంగాణ విద్యా కమిషన్ ప్రతిపాదించింది. ముసాయిదా బిల్లుతో పాటు ప్రభుత్వానికి ఈ సిఫార్సు సమర్పించింది. విద్యారంగ సమస్యలపై 2024 జూలైలో ప్రభుత్వం మంత్రులు దుద్దిళ్ల శ్రీధరబాబు, సీతక్క, పొన్నం ప్రభాకర్ మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించిన విషయం తెలిసిందే. ఎలాంటి కీలక నిర్ణయమైనా అందులో చర్చించిన తర్వాతే తీసుకుంటారు. ఫీజుల నియంత్రణపైన కమిటీ చర్చిస్తుంది అని పాఠశాల విద్యాశాఖ అధికారి ఒకరు తెలిపారు. మధ్యప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాల్లో అక్కడి ప్రభుత్వాలు 2017లో తెచ్చిన ఫీజుల నియంత్రణ చట్టాలను, గత జీవోలు, కోర్టు కేసులు తదితర అంశాలను విద్యాశాఖ సీనియర్ అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. కాగా తెలంగాణ విద్యా కమిషన్కు విద్యా ప్రమాణాలను పరిరక్షించడం, ఫీజుల నియంత్రణ, ఉపాధ్యాయుల సామర్థ్యాలను పెంపొందించడం, పాఠశాలల పర్యవేక్షణ, తనిఖీలు, ప్రైవేటు పాఠశాలలో విద్యా హక్కు చట్టం అమలు చేయడం లాంటి అధికారాలు ఉంటాయి. ప్రతిపాదిత కమిషన్కు మద్దతు ఇవ్వడానికి చట్టం చేయాల్సిన అవసరాన్ని విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి నొక్కి చెప్పారు. ఒక చట్టం రూపొందించాలి, లేకుంటే కోర్టులు దానిని అంగీకరించవు అని ఆయన పేర్కొన్నారు. ఈ సూచనల ఆధారంగా ఏర్పాటు కాబోయే కమిషన్కు చైర్మన్గా హైకోర్టు లేదా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి అధికారిగా ఉంటారు. సంబంధిత రంగాల నుండి నలుగురు లేదా ఐదుగురు సభ్యులు ఉంటారు. కలెక్టర్ల అధ్యక్షతన జిల్లా ఫీజుల నియంత్రణకు కమిటీలు ఏర్పాటు చేసి వారే ఫీజులను నిర్ణయిస్తారు. ప్రతి సంవత్సరం వినియోగదారుల ధరల సూచిక అనగా CPI ఆధారంగా ఫీజులను పెంచుకునేలా లేదా తెలంగాణ విద్యా కమిషన్ ప్రభుత్వానికి ముసాయిదా బిల్లులో సిఫార్సు చేసింది.
అంతేకాదు, మౌలిక సదుపాయాలు, బోధనలో నాణ్యత వంటి అంశాల ఆధారంగా పాఠశాలలను వర్గీకరించాలని విద్యా కమిషన్ ప్రతిపాదించింది. తల్లిదండ్రులకు ఆర్థిక స్తోమత, విద్యా ప్రమాణాలను నిర్వహించడం మధ్య సమతుల్యతను సాధించడానికి ప్రతి వర్గానికి గరిష్ట ఫీజు పరిమితిని నిర్ణయించనున్నారు. ఫీజు నిర్మాణం సహేతుకమైన పరిమితులను మించకూడదు, వినియోగదారుల ధరల సూచికకు అనుగుణంగా ఉండాలి అని మురళి వివరించారు. తెలంగాణ విద్యా కమిషన్ సిఫార్సులు అమలైతే ప్రైవేటు పాఠశాల ఫీజు నియంత్రణలో గణనీయమైన మార్పులు తీసుకువస్తాయని, అధిక ఫీజులపై ఉన్న ఆందోళనలు పరిష్కరిస్తాయని, నాణ్యమైన విద్య అందుబాటులో ఉండేలా చూస్తుందని భావిస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.